Andhra Pradesh రాష్ట్రంలో ఉల్లి రైతుల పరిస్థితి దారుణంగా తయారైంది. ఏపీలో ఉల్లి పంట రైతులకు కన్నీరు తెప్పిస్తుంది. కిలో ఉల్లిపాయల ధర కేవలం 30 పైసలకు పడిపోవడంతో రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదని కన్నీరు మున్నీరవుతున్నారు. కర్నూలు మార్కెట్ చరిత్రలోనే ఉల్లి ధర ఇంతగా పతనం కావడం దేశ చరిత్రలో ఇదే తొలిసారని అన్నదాతలు చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కిలో ఉల్లి ధర దారుణంగా పడిపోయింది. కేవలం కిలో 30 పైసలకే మార్కెట్లో లభిస్తుంది. కనీసం అర్ధ రూపాయి కూడా ఉల్లి ధర పలకడం లేదు. పెద్ద ఎత్తున మార్కెట్కు ఉల్లి దిగుమతి అవుతున్న క్రమంలో మార్కెట్లో ధర లేకపోవడంతో ఉల్లి రైతులను దిక్కుతోచని పరిస్థితిలో పడేస్తోంది. మార్క్ఫెడ్ ద్వారా ఉల్లిపాయని కొనుగోలు చేస్తున్న అధికారులు క్వింటాన్ ఆనియన్ను 1200 రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. ఇక కొనుగోలు చేసిన ఉల్లిపాయలను తిరిగి వేలం వేసి వ్యాపారులకు విక్రయిస్తున్నారు. అయితే ఇందులో క్వింటాల్కు 30 రూపాయలు మాత్రమే ధర పలకడంతో నష్టానికి కారణంగా మారిందంటే కిలో ధర కేవలం 30 పైసలు మాత్రమే పలుకుతుందన్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. గత సంవత్సరం ఉల్లి రైతు క్వింటాలకు 6,000 రూపాయల ధర పలికింది. ఈ సంవత్సరం కూడా మంచి ధర వస్తుందని ఉల్లి రైతులు పెద్ద ఎత్తున ఉల్లిపాయలను సాగు చేశారు. అయితే ప్రస్తుతం ఉల్లి ధరలు అధపాతాళానికి పడిపోయాయి. వర్షాలు కురుస్తూ ఉండడంతో పంట కూడా కుళ్ళిపోయింది. ఉల్లిని కర్నూలు మార్కెట్కి తీసుకువెళ్తే కొనే దిక్కు లేక సరుకుని తిరిగి తీసుకువెళ్లలేక అక్కడే వదిలిపెట్టి వెళ్తున్న పరిస్థితి కళ్ళకి కట్టినట్లు కనిపిస్తుంది. ఇక మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్న ఉల్లిని కొనే నాదుడే లేడు. అయితే ఇప్పటి వరకు 5,000 టన్నుల ఉల్లిని మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయగా ఇందులో కేవలం 2,000 టన్నులు మాత్రమే సరుకు రైతు బజార్లకు, రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు, హైదరాబాద్కు పంపించారు. ఇక 3,000 టన్నుల ఉల్లి కర్నూలు మార్కెట్ యార్డులోనే ఉండిపోయింది. ఉల్లి మార్కెట్ ధర లేకపోవడంతో వ్యాపారులు అతి తక్కువ ధరలకు విక్రయించడం వల్ల ఇప్పటికే 1.5 కోట్ల రూపాయల మేర నష్టం వచ్చింది ఆ మార్కెట్ యార్డుకు. ఇక కుళ్ళిపోయిన onions వ్యాపారులు కొనుగోలు చేయని ఉల్లి ద్వారా మరో 2 కోట్లు వృధా అవుతుందని రైతులు అంచనా వేస్తున్నారు. ఇక మొత్తంగా ఏపీలో ఆరుగాలం శ్రమించి ఉల్లి సాగు చేస్తున్న రైతన్న ధరలు లేక అల్లాడిపోతున్నాడు. పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని లబోదిబోమంటున్నాడు.